Icon star Allu Arjun Sukumar కాంబోలో తెరకెక్కిన pushpa 2 సినిమా టికెట్ ధర పెంపుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. డిసెంబర్ 5న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అలాగే డిసెంబర్ 4 రాత్రి 9:30 నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు బెనిఫిట్ షోలకు కూడా సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాత్రి 9:30 షోకు టికెట్ ధర అదనంగా 800 పెంచింది. ఈ షో చూడాలంటే రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్లలో ఎక్కడైనా సరే ప్రస్తుతం ఉన్న ధరకు అదనంగా 800 చెల్లించాల్సి ఉంటుంది. ఇక పెంపుతో కలుపుకొని సింగిల్ స్క్రీన్ టికెట్ ధర 1000 అవుతూ ఉంటే మల్టీప్లెక్స్లో 1200కు పైగా అవుతుంది. డిసెంబర్ 5 నుంచి 8 వరకు సింగిల్ స్క్రీన్లలో 150, మల్టీప్లెక్స్లలో 200 చొప్పున పెంచడానికి అనుమతి ఇచ్చింది. అలాగే డిసెంబర్ 9 నుంచి 16 వరకు సింగిల్ స్క్రీన్లలో 105, మల్టీప్లెక్స్లలో 150 చొప్పున పెంచడానికి అనుమతి ఇచ్చింది. ఇక డిసెంబర్ 17 నుంచి 23 వరకు సింగిల్ స్క్రీన్లలో 20, మల్టీప్లెక్స్లలో 50 పెంచుకునేందుకు తెలంగాణ సర్కార్ అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.